బాలసముద్రంలోని బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లాలో నిర్వహించిన సంక్రాంతి సంబరాల్లో ముగ్గుల పోటీ, పతంగుల ఎగరవేత, బెలూన్ల ఎగరవేత కార్యక్రమాలను నిర్వహించారు. అయితే గులాబీ శ్రేణులు పోటీల్లో వినూత్న శైలిని కనబరిచారు. మహిళలు ముగ్గులు వేశారు. అయితే ముగ్గులతో పాటు మహిళలకు ఇచ్చిన హామీలేవని, అమలు ఎప్పుడని ప్రశ్నించారు. తులం బంగారం, స్కూటీలు, 2500 ఎప్పుడిస్తారని ముగ్గులు వేసి మరీ ప్రశ్నించారు. రైతుల రైతుబంధు, రుణమాఫీపై కాంగ్రెస్ దోఖాను ఎండగట్టారు. యువత మా ఉద్యోగాలే లేవని రాసి నిరసన తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ వరంగల్ పశ్చిమ నియోజకవర్గ యువత గాలిపటాలను ఎగరవేస్తూ "We love KTR, we are with KTR" అని రాసిన గాలిపటాలను ఎగరవేశారు. అంతేకాకుండా 6 గ్యారంటీలు, 420 హామీల అమలుపై ప్రశ్నలు వేస్తూ రాసిన బెలూన్లను గాలిలో ఎగరవేశారు. విజేతలకు బహుమతుల ప్రదానం. ముగ్గుల పోటీల్లో పాల్గొన్న అందరికీ మాజీ చీఫ్ విప్ వినయ్ భాస్కర్ కృతజ్ఞతలు తెలిపారు. విజేతలకు అభినందనలు తెలిపారు. కాగా పోటీలో 4వ డివిజన్కి చెందిన ఎం కల్పన మొదటి బహుమతి గెలుచుకున్నారు. 2, 3 స్థానాల్లో 49వ డివిజన్కు చెందిన పి పర్ణిక, 54వ డివిజన్కు చెందిన ఏ మానస నిలిచారు. కాగా విజేతలకు బహుమతులను ఆయన అందజేశారు. ముగ్గుల పోటీల్లో పాల్గొన్న అందరికీ కృతజ్ఞతాపూర్వకంగా బహుమతులను అందజేశారు.